అందరికీ నమస్కారం. ఏడు తొమ్మిది నెల రెండు వేల ఇరవై ఐదు ఆదివారం రోజు చంద్రగ్రహణం ఉంది కాబట్టి, ఇప్పుడు గణేష్ నవరాత్రులు జరుగుతున్నాయి కాబట్టి దాని గురించి మనం ఎలాంటి కంగారు పడకుండా పూర్తి వివరణ మీకోసం పంతుల ద్వారా తెలియజేస్తున్నాం. నమస్కారం.
జై శ్రీమన్నారాయణ. భగవద్బంధులందరికీ కూడా నమస్కారాలు, మంగళాశాసనాలు. సెప్టెంబర్ ఏడు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం రోజున రాత్రి తొమ్మిది గంటల నలభై తొమ్మిది నిమిషాల నుండి అర్ధరాత్రి ఒంటి గంట ఇరవై ఎనిమిది నిమిషముల వరకు సంపూర్ణ చంద్రగ్రహణం ఉంది. ఈ సమయంలో గణపతి నవరాత్రులు చేస్తున్నాము కదా, నవరాత్రులు చేసుకునే వారికి ఏం సంబంధము లేదు. ఎందుకంటే ఆరో రోజుకు చతుర్దశి అయిపోతుంది, సరిపోతుంది, వాళ్ళు నిమజ్జనం చేసుకుంటారు. పదకొండు రోజులు, పదిహేను, ఇరవై ఒకటి రోజు పెట్టే వాళ్లకు సందేహాలు చాలా ఉన్నాయి. పెట్టవచ్చా పెట్టకూడదా? కొంతమంది పెట్టవచ్చు, కొంతమంది పెట్టకూడదు అని అంటున్నారు. ఈ గ్రహణం వల్ల ఎవరికి ఏ ఇబ్బంది ఉండదు. సంపూర్ణ గ్రహణం అనేది ప్రతి సంవత్సరం వస్తూనే ఉంటాయి. కాబట్టి వినాయక మండపాలలో కమిటీ వాళ్ళు పూజారి గారి చేతి చెప్ప చెప్పి చేయించి దర్భ గణపతి పైన కలశము పైన వేయమని చెప్పండి. మరుసటి నాడు ఉదయము బ్రాహ్మణుడి చేత పుణ్యవాచనము చేయించి ఆ మంటపమంతా శుద్ధి చేసి ఆ పుణ్యవాచన జలాన్ని గణపతి పైన కలశం పైన సంప్రోక్షణ చేసి యథావిధిగా మళ్ళీ మీరు పూజలు చేసుకోవచ్చు. అలాంటి ఎలాంటి ఇబ్బంది ఇందులో లేదు. అయితే సెప్టెంబర్ ఏడో తేదీ ఆదివారం రోజు సాయంకాలం పూజ చేయకూడదు. ఉదయం పూజ చేసి ఆపేసి ఆపేసేయండి. జై శ్రీమన్నారాయణ. సర్వే జనా సుఖినో భవంతు.